Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళ కోసం చెప్తున్నానండి. పన్నీర్ తోటి ఇప్పుడు ఒక రెసిపీ నేను చూపిస్తాను మీకు. ఇది తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. దీన్ని లంచ్గా అయినా తీసుకోవచ్చు, డిన్నర్గా అయినా తీసుకోవచ్చు అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను రండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది చేయటం కూడా. రండి చూద్దాం.
ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన బాండీ పెట్టేశానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, నేను కొంచెం ఆయిల్ వేసాను కదా, ఇందులో పోపు దినుసులు వేసుకుందామండి. నెయ్యి కూడా వేసుకోవచ్చండి ఆయిల్కు బదులు. మీకు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నేనైతే ఆయిలే వేసాను. ఇప్పుడు దీంట్లో కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి, కరివేపాకు వేసేసాను నేను. ఇప్పుడు వీటిలోనే పన్నీర్ కూడా వేసి వేపుదామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి, ఎర్రగా రావాలండి పన్నీర్ అనేది. నీట్గా కలుపుకుంటూ ఎర్రగా వచ్చే వరకు వీటిని వేపుకుందాం. ఇదిగో చూడండి, పన్నీరు ఫ్రై అయిపోయింది, కరివేపాకు పోపు దినుసులు అన్నీ బాగా వేగిపోయినాయండి. నేను స్టార్టింగ్లోనే కరివేపాకు ఎందుకు వేసానంటే చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో, తినడానికి బాగుంటుందండి, అందుకని ముందుగానే వేసేసాను. ఇప్పుడు దీంట్లో మనం కారం, సాల్ట్ వేసుకుందాం. చూడండి, నేను కారం వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి సరిపోయినంత మీరు కారం వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలుపుకుందామండి సాల్ట్ వేసుకొని. చూడండి, నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. పింక్ సాల్ట్ అంటారు కదండి, అదండి ఇది. సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం సిమ్లో ఉంచేసి కలుపుకోవాలి. చూడండి, సాల్ట్ కారం వేసి కలిపాం కదండి. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకుందాం. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఇది టేస్టీగా ఉంటుంది, వెయిట్ లాస్ అవుతారండి. ఇలా ట్రై చేయండి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు. ఇంట్లో అందరూ తినొచ్చండి, పిల్లలైనా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. ఇదిగో చూడండి, ఇలా కలిపేశానండి నేను. ఇప్పుడు దీన్ని సిమ్లో ఉంచేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, 5 నిమిషాలు ఫ్రై చేశాను నేను. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాలు, చిన్నులపాయ పొడి ఉంది కదండి, అది కొంచెం వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. కొంచెం వేసుకోండి, ఏం కాదు ఎక్కువ వేసుకోకపోయినా. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. ఇదిగో చూడండి, రైస్ అనేది రెడీ అయిపోయిందండి. సిమ్లో ఉంచేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసేయండి ఆ ధనియాల పొడి వేసిన తర్వాత. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, వెయిట్ లాస్ అవుతాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.